Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు అయికొచ్చినప్పటికీ ఏదైతే రైతులకు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేస్తామని ఇప్పటి వరకు కూడా రైతులకు రుణమాఫీ చేయలేక వీళ్ళు అవస్థల పాలవుతున్నారు. సో ఈ రోజు కొందరు రైతులు కల్వకుర్తి పట్టణ మండలాలు అన్ని కలిసి అన్ని అందరు రైతులు కలిసి ఇక్కడ మార్కెట్ యార్డ్ లో ఏదైతే రైతులకు సంబంధించిన సమస్యల మీద ఈ రోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వాలని, మాకు ఇంతవరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతు రుణమాఫీ జరగకపోవడం వల్ల వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ రోజు ర్యాలీగా బయలుదేరే ఆ సందర్భంలో ఇక్కడ కొందరు రైతులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు రైతులు ఎందుకు రుణమాఫీ జరగలేదు? గతంలో కూడా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేశారు కదా, సో ఇలా ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత శాసనసభ ఎన్నికలలో మోసపూరిత వాగ్దానాలు, హామీలు ఇచ్చి రైతుల ఓట్లతో గద్దెనెక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతుల నోట్లో మట్టి కొట్టడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నది. ఒకవేళ మీరు ఇచ్చిన హామీ ప్రకారము నిజాయితీగా రైతులకు ఏదైతే హామీలు ఇచ్చారో, రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, మరియు పాడి రైతులకు అది ఏం హామీ కాదు, కానీ వాస్తవంగా గతంలో ప్రతి పదిహేను రోజులకు ఒక రోజు పాల బిల్లు వచ్చేది. ఇలా ఐదు బిల్లులు ఆరు బిల్లులు పెండింగ్ ఉండే పరిస్థితి ఏర్పడ్డది. వీటన్నిటిని సవరించి సక్రమమైన పరిపాలన అందిస్తారా, లేకపోతే అధికారం కోసం ఆ రోజు ఏదో అబద్ధం చెప్పాము, మోసం చేశాము, గెలిచాము, ఒక సంవత్సరం పరిపాలించాము, ఇక ఇప్పటి నుంచి మా తోటి అయితలేదని మంచిగా ప్రశాంతంగా రాజీనామా చేసి తిరిగి రాష్ట్ర ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారా తెలియజేయండి. ఎందుకంటే రైతులు గ్రామాలలో ఎంత బాధపడుతున్నారు నేను మీకు గతంలోనే చాలాసార్లు తెలియజేసినాను. మీరు మారు వేషాలలో గ్రామాలలో పర్యటించండి, రైతులు మీ మీద ఎంత దుమ్మెత్తి పోస్తున్నారు, ఎన్ని శాపనార్థాలు పెడుతున్నారు, వాళ్ళ జీవితాలు ఎలా నాశనం అవుతున్నాయని గతంలోనే చాలా సందర్భాలలో ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. కానీ ప్రభుత్వం అన్ని గమనిస్తుంది, తిరిగి అబద్ధాలు ఎట్లా ఆడాలనే ప్రయత్నిస్తుంది. నిన్న నేను చూశాను, ఢిల్లీలో ఎన్నికలు జరుగుతుంది శాసనసభకు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రజా సంక్షేమ పథకాలు నూటికి నూరు శాతం అమలు చేస్తున్నాము అని అక్కడ ప్రగల్భాలు పలికిండు. ఆ ఢిల్లీలో ఉన్న పోటీ చేసే కాంగ్రెస్ అభ్యర్థి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎవరైనా ఈ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి వాళ్ళని ఎవరు ఇక్కడ గుర్తించరు. మన రైతులు ఏ గ్రామానికైనా వెళ్ళి పది మంది గ్రామస్తులు ఉన్న చోట ఈ కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందో అని తెలిస్తే అప్పుడు నెత్తిన దుమ్ము వస్తారా, నోట్ల మన్ను వస్తారా, వాళ్ళకి అర్థమవుతుందని నేను భావిస్తున్నా. దయచేసి ఇప్పటి వరకు మోసం చేసింది సరిపోయింది. వెంటనే అర్హులైన రుణమా రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ వారం రోజుల లోపల జమ చేయండి. మీరు ఇస్తానన్న ఏదైతే రైతు భరోసా ఉన్నదో దాన్ని కూడా మాట మార్చి ఆ రోజు నిన్ను ఎవ్వరు అడగలేదు ఐదు వేలను ఏడు వేల ఐదు వందలు చేయమని, పదివేలను పదిహేను వేలు చేయమని. నీ అంతటా నువ్వే ఓట్ల కోసం మోసపూరితమైన ప్రకటన చేసి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తానని ప్రకటించినావు.
గతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేశారు, రోడ్డెక్కి మీరు నిరసన కార్యక్రమాలు కూడా చేశారు, ప్రభుత్వాలకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇప్పటి వరకు కూడా మీకు వాళ్ళు ఎలాంటి రైతు రుణమాఫీ జరగలేదు. సంక్రాంతికి చేస్తామన్నారు, ఆ డేట్ కూడా ముగించింది. సో మీరు ఆ భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది రైతు సంఘాల నుంచి చెప్పండి.
మీరు అడిగినట్టు మేము కూడా సంక్రాంతి వరకు సమయం ఇవ్వాలని సంక్రాంతి పండుగ వరకు ఆగడం జరిగింది. సంక్రాంతి పండుగ వెళ్ళింది కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ రైతుల వైపు ఈ ప్రభుత్వం కన్ను తెచ్చి చూడాలని ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమం ఏంటంటే కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలో కల్వకుర్తి, వెల్దండ, వంగూరు, చారగొండ, ఊరుకొండ మండలాల అన్ని గ్రామాల రైతులను సమీకరించి ఈ రోజు ఒక ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చి ఆ వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పించి వెంటనే రైతులకు న్యాయం జరగాలని ఈ కార్యక్రమం చేపట్టినాం. ఇంకా భవిష్యత్తులో కూడా నిరసన కార్యక్రమాలు యథావిధిగా కొనసాగిస్తాం. రేపు జరగబోయే గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ ఏదేని ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు దక్కకుండా చేయడమే మా యొక్క రైతులందరి యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి అందరు కూడా ఐకమత్యంగా మీ చప్పట్ల ద్వారా మీరు మీ అభిప్రాయం.
ఇక్కడ మరికొందరు ఉన్నారు, వాళ్ళు రైతుల పక్షాన ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు చెప్పండి.
నేను ఇప్పుడు రైతులకు కేసీఆర్ గారు లక్ష అని ఆయన చేయలేదు. నెక్స్ట్ ఈయన రెండు లక్షలు చేస్తాను ఈయన ఇప్పుడు చెప్పి ఇప్పుడు టూ ల్యాక్స్ పోయి ఇప్పుడు ఏదో కొద్ది మంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎవరికి కాలేదు. ఇప్పుడు వాళ్ళ రెన్యువల్ చేసుకోక వాళ్ళ అంతకంత పెరిగిపోయినాయి రుణాలు. ఇప్పుడు అవి ఎట్లా కట్టాలి, ఎట్లా చేయాలి ఎవరికి అర్థమైతలేదు. అందుకే తప్పనిసరి ఈ రుణమాఫీ రెండు లక్షలు అందరికీ వందకు వంద శాతం చేస్తేనే ఈ గవర్నమెంట్ నిలుస్తుంది. లేకుంటే రైతులతోటి పెట్టుకున్న ఏ గవర్నమెంట్ నిలవలేదు. అందుకు తప్పనిసరి ఈ రుణమాఫీ తప్పనిసరి చేయాలి. ప్లస్ రైతు భరోసా పన్నెండు వేలు ఇస్తున్నాడు. ఆ పన్నెండు వేలు అన్న టైంకు మన సంక్రాంతి అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఛబ్బీస్ జనవరి అంటాడు. ఆ ఛబ్బీస్ జనవరి కన్నా అదన్నా తప్పనిసరి రైతులకు ఇచ్చి ఆదుకోవాలని నా కోరిక.
ఇప్పటికే ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. సో మీరు ఒక సీనియర్ గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు రైతుల పక్షాన?
ఈ రాష్ట్రంలో ఎద్దు ఏడిచిన వ్యవసాయము, రైతు ఏడిచి రైతు ఏడిచిన రాజ్యం ముందర పడదు. మరి ముందర పడని అన్ని ఇష్టం వచ్చినట్టు ప్రకటనలు చేసుకున్నాడు. ఏ ఒక్క ప్రకటన కూడా అమలు చేయకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఎలక్షన్ ఉన్నది కాబట్టి ఐదు వందల కోట్లు ఇలా సాక్షి పేపర్లు వచ్చింది, మీరు చదివి ఉంటారు. ఐదు వందల కోట్లు బస్తాలు నింపుకొని పోయిండంట. ఆడ ఎలక్షన్ జరగాలి. ఐదు వందల ఐదు వందల కోట్లు ఉండకపోతే ఈయన పోస్ట్ పోతుంది. ముందు పోస్ట్ కొరకు కాపాడుకోనికే ఐదు వందల కోట్లు తీసుకొని పోయిండు. మరి రైతుల రైతు కూలీల నోట్ల మట్టి కొట్టి ఇవాళ మా సొమ్ము కొండపోయి ఢిల్లీలో ఖర్చు పెట్టడానికే కోట్లు నింపుకొని పోయిర్రు. కాబట్టి మరి గ్రామాలలో వివిధ మటకము ఒక్కరొకరిని బట్టలు ఇడిపించి కొట్టే ప్రయత్నం అవుతుంది. రైతులంతా కలుసుకుంటే బట్టలు ఇడిపించి కొడతాం. రైతులను రైతులు ఇచ్చే ఏడిపిస్తే మటకం రైతులు గ్రామాలకు వస్తే అలా బట్టలు ఇడిపించి కొట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. కాబట్టి మేమంతా రైతుల ఐక్యత అయి ఒక రైతుగా మాట్లాడుతున్నాను నేను, ఏ పార్టీకి సంబంధం లేదు, ఒక రైతుగా మాట్లాడుతున్నా. మరి ఇవాళ ఈ రైతుల పరిస్థితి ఏ ఎట్లా ఉండదు? ఈ వేణుగోపాల్ చెప్పినట్టు బ్యాంకుల వడ్డీ విపరీతమైన వడ్డీ, ఆడు మూడు రూపాయలు వేస్తున్నాడు, రెండు రూపాయలు వేస్తున్నాడు, అర్థమే అయితలేదు. వాడు అంతకంత చేసి పెడుతున్నాడు. వీళ్ళు కడతారనే ఆశతో రెన్యువల్ చేసుకోలేరు. రెన్యువల్ చేసుకోకపోయే వరకు అది అంతకంత పెరిగిపోతుంది. కాబట్టి రైతులు చాలా దివాలా తీసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి రైతు పక్షాన ఎవడు ఇవ్వాలన్నాడు, హామీలను ఎవడు ఇవ్వన్నాడు? ఎలక్షన్ కొరకు ఓట్ల కొరకు హామీలు ఇచ్చి ఏ ఒక్క ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఏదో ఉచిత బస్సు అని పెడితే ఆ ఆడోళ్ళు కూడా సిగలు పట్టి కొట్టుకుంటారు. ఉచిత బస్సు కాదు మాకు, ఖచ్చితంగా రైతు భరోసా చేయాలి, రైతు రుణమాఫీ చేయాలి, రైతులకు సబ్సిడీ విత్తనాలు సబ్సిడీ ఎరువులు ఇచ్చిన దగ్గర మేము పోరాటం చేస్తాం. కల్వకుర్తి పక్షాన అన్ని అన్ని పార్టీలకు అతీతంగా రైతుల పక్షాన మేము పోరాడతాం.
ఇదండి మొత్తానికి కల్వకుర్తి మార్కెట్ యార్డ్ లో రైతులందరూ కలిసి ఈ రోజు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ నుంచి ర్యాలీగా ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేసి ప్రభుత్వాలను మెడల వంచి మాకు ఏదైతే ఇలా ఆరు గ్యారంటీలతో పాటు రైతుకు హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని ఈ రోజు కూడా పదమూడు నెలలు అవుతున్న ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు కూడా రైతులది ఏ పక్షాన కూడా ఎలాంటి కోణంలో కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేదు. సో రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులు గ్రామాలకు తిరిగే పరిస్థితి ఉండదు. ఇకనైనా ప్రభుత్వం ఒకసారి ఆలోచించి రైతుల ఆవేదన ఒక్కసారి గుర్తు చేసుకొని ఎంబడే వాళ్ళకు రైతు రుణమాఫీ జరగాలని ఇక్కడ రైతు సంఘాల నాయకులు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇదండి. మొత్తానికి చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్, కల్వకుర్తి.